వ్యవసాయ మార్కెట్ శాఖలో విశ్రాంత ఉద్యోగి అంబేద్కర్ వాది నల్గొండ జిల్లా మునుగోడు పట్టణానికి చెందిన పెరుమాళ్ల కృష్ణయ్య శనివారం రాత్రి మృతి చెందారు. ఆయన మృతి పట్ల పలువురు సంతాపం ప్రకటించారు.
ఈయన ఉద్యోగం చేస్తూనే గ్రామంలోని యువతి యువకుల విద్యాభ్యాసం కోసం తోడ్పాటును అందిస్తూ ఉన్నత చదువులకు ప్రోత్సహించారు. మరోవైపు అంబేద్కర్ సిద్ధాంతం ఆశయాలను యువతకు తెలియజేస్తూ భావి పౌరులుగా తీర్చిదిద్దేందుకు శ్రమించారు. ఇందుకై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే మునుగోడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘాన్ని స్థాపించి సంఘం ఆధ్వర్యంలో అనేక సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన ప్రేరణ, తోడ్పాటుతో ఇతర గ్రామాల్లోనూ యువకులు సంఘాలను నెలకొల్ నెలకొల్పుకున్నారు. కృష్ణయ్య చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని గడుపుతూనే ఇతర పిల్లల చదువులు, వివాహాలకు తన వంతుగా ఆర్థిక సాయం చేస్తూ ఆదర్శంగా నిలిచారు. కృష్ణయ్య తన ముగ్గురు కుమారులను కూడా ఉన్నత చదువులు చదివించడంతో పాటు ఉన్నత ఉద్యోగాలు పొందేలా కృషి చేశారు. మరియు వారి ఇష్టం మేరకు వారి వివాహాలకు అభ్యంతరం తెలపకుండా ఆదర్శ వివాహాలను జరిపించారు. పదవి విరమణ పొందిన అనంతరం గ్రామ అభివృద్ధికై రాజకీయ ప్రవేశం చేయడంతో పాటు మేజర్ గ్రామ పంచాయతీ అయిన మునుగోడు పురాతన శివరామ క్షేత్ర ఆలయ ప్రథమ కమిటీ కార్యవర్గ సభ్యునిగా బాధ్యతలను స్వీకరించి అన్ని వర్గాలకు ప్రాధాన్యతను కల్పిస్తూ ఆధ్యాత్మిక మార్గంలోనూ ప్రజలను నడిపించారు. ఇటీవల కాలంలో అనారోగ్యానికి గురైన కృష్ణయ్య శనివారం రాత్రి మరణించారు. ఆయన మృతి పట్ల పట్టణంతో పాటు మండలంలోని అంబేద్కర్ యువజన సంఘాల ప్రతినిధులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున తరలివచ్చి సంతాపం తెలియజేసి ఆయన సేవలను కొనియాడారు.